ఈ పాటికే మీ అందరికీ అర్థమైంది కదా నేనెవరంటే భ్రమరాంబ, బిఏ, పల్లెటూరు నుండి వచ్చి సిటీలో ఉంటున్న కోడలి పిల్లని. మేము చెన్నైకి రాకముందు నేను ఎలా అనుకున్నానంటే సిటీలో, చెన్నైయే కాదు ఎక్కడైనా సరే సిటీలో ఉండే వాళ్ళు అప్డేటెడ్గా ఉంటారు. అంటే అన్ని విషయాల్లోనండోయ్, డ్రెస్సింగ్లో కావచ్చు, మాట విధానంలో కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏదైనా సరే అంతా కొత్తగా ఉంటుంది. మనం ఎలా అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళందరితో మనం ఎలా కలిసిపోవాలి అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే పల్లెటూరు కావచ్చు, సిటీ కావచ్చు, మనుషులందరూ ఒకటే. సిటీలో ఓన్లీ అప్డేటెడ్గానే అందరూ ఉంటారు అన్నది భ్రమ మాత్రమే. అప్డేటెడ్ మనుషులు అనేది అదే, అంటే ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అప్డేటెడ్గా ఉండడము అంటే ఓన్లీ సిటీకే పరిమితము కాదు, ఓన్లీ పల్లెటూరుకే పరిమితం కాదు అని అర్థం చేసుకున్నాను. మనం చిన్నప్పటి నుండి పెరిగిన వాతావరణం ప్లస్ మన కంఫర్టబుల్ జోన్, అంటే మన డ్రెస్సింగ్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన మాట తీరు కానీ, మనకి ఎలా కంఫర్ట్గా ఉంటే దాన్ని బట్టి ఉంటారు. సిటీలో ఉండే అందరూ పల్లెటూరులో నివసించే వాళ్ళకంటే ముందంజలో ఉన్నారు అనుకోకూడదు. అలాగే పల్లెటూరులో ఉండే వాళ్ళందరూ సిటీ వాళ్ళకంటే వెనకబడి ఉన్నారు అనుకోవడానికి లేదు. అప్డేటెడ్ అంటే మన ఆలోచనలో మార్పు అనేది ఎక్కడైనా ఒకటే, సిటీ అయినా పల్లెటూరు అయినా. పల్లెటూరులో ఉండి ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, సిటీలో ఉండి ఆ రేంజ్కి ఆలోచించలేని వాళ్ళు కూడా ఉంటారు. అప్డేటెడ్ అంటే కాలానికి అనుగుణంగా, మన చుట్టూ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మనలో వచ్చే మార్పే అప్డేట్ అని నేను నమ్ముతున్నాను. ఇలాంటి మార్పు మనం ఎక్కడున్నా మన పరిస్థితిని బట్టి ఆటోమేటిక్గా అదే వస్తుంది. అది పల్లెటూరా సిటీయా అని అయితే కాదు. ఈ రెండిటి మధ్య నేను ఇంకా నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి అర్థం చేసుకున్నది ఏంటంటే, సిటీలో మనం ఎలా ఉన్నా మనల్ని ఎవరు వేలెత్తి చూపరు. కానీ పల్లెటూరులో మనం ఉంటున్నప్పుడు మన చుట్టూ ఉండే నలుగురికి నచ్చే విధంగా మనం ఉండాలి. మనకి నచ్చే విధంగా మనం ఉంటూ మనతో పాటు నలుగురికి నచ్చే విధంగా ఉండాలి. అలా ఉండకపోతే పల్లెటూరులో అయితే కొంచెం కష్టం. ఇంకా సిటీలో ఉండే వాళ్ళు కొంచెం ధైర్యంగా, ఎక్కువ ఇండిపెండెంట్గా ఉంటారు. ధైర్యమా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటారా? ఇప్పుడు ఉదాహరణకి మనం పల్లెటూరులో ఉన్నామనుకోండి, ఇంట్లో మనం ఒక్కలమే ఉన్నా కానీ మన చుట్టూ ఉండే వాళ్ళ ఈ ఇంట్లో మనుషులు మనకి కనపడతా ఉంటారు. మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చినా రాకపోయినా వాళ్ళ మాటలు వినపడతానే ఉంటాయి. మనకి ఎలాంటి మనం ఒక్కలమే ఉన్నాము అన్న ఫీల్ అయితే రాదు. కానీ సిటీలో అలా కాదు. మనం అంటే మన ఫ్యామిలీ వడికే, వేరే ఎవరి కుటుంబంతో మనకి సంబంధం లేనట్టు ఉండాలి. అలా ఒక్కళ్ళమే ధైర్యంగా ఉంటారు అన్న ఉద్దేశంలో చెప్పాను. అలా కాకపోయినా పల్లెటూరులో ఉన్నామనుకోండి, మనకు ఫ్రెండ్స్ ఎక్కువ, చుట్టుపక్కల చుట్టాలు ఎక్కువ. మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇద్దరం కలిసి కానీ ఫ్యామిలీస్ కలిసి కానీ వెళ్తాం. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే మీరు అర్థం చేసుకోవాలి, పల్లెటూరులో ఉండే వాళ్ళు ఎక్కడికి ఒక్కరే వెళ్ళరా అంటే వెళ్తారు. కానీ మన చుట్టూ చాలా మంది ఉన్నప్పుడు మనం ఎవరొకరితో కలిసి సరదాగా వెళ్ళాలనే అనుకుంటాం. కానీ సిటీలో మనకు అన్ని వేళలా అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఇదే నా ఉద్దేశం. మన చుట్టూ ఉండే ఫ్రెండ్సో లేదా రిలేటివ్సో మనకి తక్కువగా, మన చుట్టూ ఉండే సర్కిల్ మనకి తక్కువగా అనిపించినప్పుడు అన్నీ మనం సింగిల్గా, ఇండిపెండెంట్గా, ధైర్యంగా చేయగలుగుతాం అని.